హలో! హాయ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? సో ఇవాళ మా ఇంట్లో డిన్నర్ స్పెషల్స్ ఏంటో చూసేద్దాం రండి. ఇక్కడ వైట్ రైస్, దాంతోపాటు ఇక్కడ దక్కూస్ ఉంది. ఇది వైట్ రైస్లో కాంబినేషన్ కాదు. సో ఇక్కడ పక్కన ఉంది చూడండి మష్బూస్ రైస్. ఇది ప్లెయిన్ మష్బూస్ రైస్ అనమాట. ఇందులో మీట్, చికెన్ ఏం లేదు. సో దానిపైన ఎండుమిరపకాయల కారం కూడా వేశారు. అది బయట నుంచి తెచ్చిందనమాట. ఇక్కడ వచ్చేసి ఎగ్ పొరట్టు, ఈ పక్కన టమాటో ఇంకా పల్లీలతో చేసిన చట్నీ. సో ఇలా వేడి వేడిగా మష్బూస్ రైస్ పెట్టుకొని ఇందులో ఈ దక్కూస్ కంటే కూడా పచ్చిమిర్చి కారం ఉంటుంది కదా, లాస్ట్ ఒక వీడియోలో చెప్పాను నేను. సో ఆ పచ్చిమిర్చి కారం వేసుకొని తింటే ఆ టేస్టే వేరు, అసలు అద్భుతం తిన్నట్లు ఉంటుంది మన నోట్లో. యాక్చువల్లీ కువైట్ వాళ్ళకి ఈ దక్కూస్, ఈ రైస్ బాగా సెట్ అవుతుంది. వాళ్ళు చప్పగా తింటారు కాబట్టి. ఈ మధ్య వాళ్ళు కూడా బాగా కారం అలవాటు చేసుకున్నారు. మన ఇండియన్ వాళ్ళు ఇంట్లో వర్క్ చేయడానికి వచ్చి వీళ్ళు కారం తింటూ వాళ్ళకు కూడా పెట్టేసి బాగా అలవాటు చేసేసారు. సో ఇది ఇవాల్టి మా డిన్నర్. మీ డిన్నర్ ఏంటో కామెంట్ చేసి వీడియోని లైక్, షేర్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.